నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
కన్నతండ్రిని తనయుడు చంపిన ఘటన నిర్మల్ జిల్లా తానూరు మండలంలో చోటు చేసుకుంది. ఈ మేరకు బుధవారం బైంసా పట్టణంలోని ఎస్పీ క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా ఎస్పీ జానకి షర్మిల వివరాలు వెల్లడించారు. నిర్మల్ జిల్లా తానూరు మండలం ఎల్వి గ్రామంలో ఆగస్టు ముప్పై ఒకటిన వన్నేవాడ్ లక్ష్మణ్ మిస్ అయ్యాడని కుటుంబీకులు తానూరు పిఎస్లో ఫిర్యాదు చేశారన్నారు.
ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి కారణం ఒక మంచి మర్డర్ కేసు ఛేదించడం జరిగింది. మన భైంసా అడిషనల్ ఎస్పీ అవినాష్ కుమార్ ఆధ్వర్యంలో సిఐ మల్లేష్ అండ్ తర్వాత ఆ, లోకేశ్వరం ఎస్ఐ అశోక్, పెర్సిస్ ముదోల్ ఎస్ఐ అండ్ జుబేర్ తానూర్ ఎస్ఐ వీళ్ళందరూ కలిసి ఒక మంచి దర్యాప్తు బృందంగా ఏర్పడి ఈ కేసుని ఛేదించడం జరిగింది. థర్టీ ఫస్ట్ నైట్ మనకి ఒక మిస్సింగ్ కంప్లైంట్ వచ్చింది. థర్టీ ఫస్ట్ ఎయిట్ నాడు ఆ, ఏంటంటే ఆ వాళ్ళ అబ్బాయి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. మా నాన్న నేను అక్కడి వరకు వచ్చాము. వచ్చినాక ఆయన హైదరాబాద్ వెళ్ళిపోయాడు, తిరిగి మళ్ళా రాలేదు అనేసి మా కంప్లైంట్ వస్తే మిస్సింగ్ కేసు రిజిస్టర్ చేశాము. So two three days back ఏమైందంటే వాళ్ళ మేము దాని గురించి దర్యాప్తు చేస్తున్నాము. కానీ ఏమైంది, ఆయన ఫోన్ ఏది వాడడం లేదు, ఏ రకమైన ఆధారాలు కూడా లభ్యం మాకు లభించలేదు. ఆ కేసు దర్యాప్తు కొనసాగుతుండగానే మనకి వాళ్ళ పొలంలో ఆ, వాళ్ళ పెంపుడు కుక్క ఏం చేసిందంటే ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ ఒక స్కల్ని బయటకు తీయడం జరిగింది. సో ఆ స్కల్ ఆధారంగా మన A S P Avinash, additional S P Bhainsa Avinash Kumar ఆ ప్లేస్ని సందర్శించారు. ఇమ్మీడియట్గా అక్కడ ఉన్న గుర్తులను బట్టి కూడా అది ఆ మిస్సింగ్ పర్సన్ మృతదేహంగా గుర్తించడం జరిగింది. ఆ, అక్కడ అన్ని లభించిన ఆధారాలను బట్టి దర్యాప్తు చేశారు. ఈ దర్యాప్తు బృందంలో మన ముదోల్ సిఐ మల్లేష్, తర్వాత Mudhole S I Persis, Lokeshwaram S I Ashok and Tanur S I Zubair వీళ్ళందరూ కూడా చాలా సమర్థవంతంగా పనిచేసి ఈ హత్య కేసుని ఛేదించడం జరిగింది. ఈ హత్యని వాళ్ళ కొడుకే చేశాడు అని ఇందులో గుర్తించడం జరిగింది. ఏ దేనికి కారణం ఏంటంటే ఆ వాళ్ళ నాన్న ఎక్కువగా అబ్బాయిని తిడుతూ ఉండేవాడు, నువ్వెందుకు పనికిరావు అనేసి కొంచెం బాగా హ్యూమిలేట్ చేసేవాడు. తర్వాత చదువు గురించి కూడా ఎక్కువగా మందలించేవాడు. ఆ అబ్బాయి మనసులో అది గ్రడ్జ్ పెట్టుకున్నాడు. పెట్టుకొని వాళ్ళిద్దరూ ఆ రోజు రాత్రి పొలం చూడడానికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు అక్కడ అతను పొలం చుట్టూ తిరిగిరా అని వాళ్ళ నాన్న చెప్పినప్పుడు నేను వెళ్ళను అంటే మళ్ళీ వాళ్ళ నాన్న తిట్టాడు.
నువ్వు యూజ్లెస్ ఫెలో అది ఇది అని తిడితే ఈ అబ్బాయి కోపం వచ్చి గడ్డపారతో కొట్టి, గొడ్డలతో కొట్టి, గడ్డపారతోటి అక్కడ తవ్వి పూడ్చేశారు ఆ పొలంలో. సో మన దర్యాప్తు బృందం అంతా కూడా చాలా చక్కగా ఎఫిషియెంట్గా చేసి అన్ని ఆధారాలు కూడా వీళ్ళు స్వాధీనం చేసుకోవడం జరిగింది. హత్య చేయడానికి ఉపయోగించిన గొడ్డలి, తర్వాత ఆ గడ్డపార, తర్వాత సలాకులు ఇవన్నీ కూడా సీజ్ చేశారు. అలాగే ఈ గోను పట్టాలు ఏవైతే ఉన్నాయో అలాంటి గోను పట్టాలే వాళ్ళ ఇంట్లో దొరికాయి. అలాగే ఈ మృతదేహాన్ని రెండు గోను పట్టాల్లో పెట్టి తాడుతో కట్టారు. ఆ తాడు కూడా మనకి అక్కడ సీజ్ చేశారు. తర్వాత సేమ్ తాడు, కట్ చేసిన తాడు మనకి ఎవరైతే చనిపోయినారో వాళ్ళ ఇంట్లో కూడా దొరకడం జరిగింది. ఈ కేసుని చాలా చక్కగా దర్యాప్తు చేసినందుకు మన additional S P Avinash Kumar and వాళ్ళ టీంని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. వెళ్ళారు వాళ్ళు.
ఆ.
పొలం వెళ్ళినప్పుడు వాళ్ళ నాన్న ఏమన్నాడంటే, నువ్వు అలా పొలం చుట్టూ ఒకసారి తిరిగిరా అన్నాడు. రాత్రి అయిపోయింది కదా, నాకు భయంగా ఉంది అని అబ్బాయి అంటే యూజ్లెస్ ఫెలో అని మళ్ళీ తిట్టడం మొదలుపెట్టాడు. ఈ అబ్బాయికి అప్పుడు ఎప్పటి నుంచో కోపం ఉంది కదా, ఆ గ్రడ్జ్ తోటి గొడ్డలతో.
ఏజ్ ఎంత మేడం? వయసు
అబ్బాయి మైనర్ మైనర్ కాబట్టి
మైనర్ అయితే ఎంత వయసు ఉంటుంది అప్రాక్స్?
వన్నేవాడు లక్ష్మణ్.
సెవెంటీన్ ఇయర్స్ చదువుతున్నాడు. చదువులో సరిగా లేడని కూడా వాళ్ళ నాన్న బాగా తిడుతున్నాడు.
ఏ క్లాసు?
భార్య కూడా,
ఏ క్లాస్?
అవన్నీ డీటెయిల్స్ ఇవ్వకూడదు మీకు, మైనర్స్ గురించి డీటెయిల్స్ ఎక్కువ
వాళ్ళ తల్లి కూడా సహకరించినట్టు, వాళ్ళ తల్లి కూడా ఇది ఇందులో సహకరించిందని తెలిసింది.
లేదు లేదు.